హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పు నాదే కాదని అనటం లేదు, కానీ ఇంత పెద్ద శిక్ష నేను తట్టుకోలేను దివ్య. నీ ప్రేమ, కేరింగ్ అన్నీ నాకు కావాలి. నువ్వు లేకపోతే నేను అస్సలు ఉండలేను. నా ముందు ఉన్న ప్రాబ్లంకి ఎలా సొల్యూషన్ చూడాలో అర్థం కావటం లేదు. బహుశా నా మంచితనం చేతగానితనంగా నీ కంటికి కనిపిస్తుందా? తనలో తానే అనుకున్నాడు. గుటకలు మింగుతూ డ్రైవ్ చేస్తున్న చారి మిర్రర్లో సూర్యని చూసి ఏమైంది సార్కి ఈ మధ్యన డల్గా ఉంటున్నారు అనుకుని సైడ్ దగ్గరికి కార్ పోనిచ్చాడు. కార్ సైడ్ దగ్గర ఆగింది. కార్ పార్క్ చేసి లోపలికి వచ్చారు సూర్యచారి. కళ్ళకు ఉన్న గగుల్స్ తీసి వర్క్ అంతా చూశాడు చారి. ఏంటి సార్? వర్క్ ఇంకా ఫాస్ట్గా అవ్వాలి తెలుసుగా, next month company opening open చేయాలి. నేను ఆ పనిలోనే ఉన్నాను సార్. ఫాస్ట్గా చేస్తారనే వర్క్ అంతా కాంట్రాక్ట్కి ఇచ్చాను. ఈ రోజు నుంచి నైట్ టైం కూడా వర్క్ చేస్తారు సార్. రాత్రి చేస్తారో పగలు చేస్తారో నాకు అనవసరం చారి. నెక్స్ట్ మంత్కి ఆఫీస్కి రెడీగా లేదంటే నీ ఫోటోకి నేనే దండ వేసి మన ఆఫీస్లో పెడతాను, ఇది మాత్రం ఫిక్స్ అవ్వు అని సూర్య ముందుకు నడిచాడు. సూర్య నడకతో పరుగు పెడుతున్న చారి. అన్నంత పని చేసినా చేస్తారు. దేవుడా, బాస్లా కాదు యముడిలా ఉన్నాడు అనుకుని కాంట్రాక్ట్ దగ్గరికి వచ్చి వర్క్ కోసం మాట్లాడారు సూర్య. మాట్లాడుతూనే బిల్డింగ్ వైపు చూశాడు. ఇటుకలు ఇసుక లారీలు లోడ్లు రావటం చూసి ఇవన్నీ పైన మూడో ఫ్లోర్లో పెట్టించండి. ఒకవేళ వర్షం వచ్చినా పని ఆపటానికి ఉండదు, సరేనా? సరే సార్. చారి చారి పద వెళ్దాం అని ఇద్దరూ కారు ఎక్కారు. కార్ ఒక అరగంటకి ఆఫీస్కి చేరుకుంది. కార్ దిగి లోపలికి వచ్చాడు సూర్య. అప్పటి వరకు ఎంతో సంతోషంగా జోకులు వేసుకుంటున్న స్టాఫ్ అందరూ సూర్య రావటం చూసి అలర్ట్ అయి లేచి విష్ చేశారు. ఎంతో దర్భంగా ఒక చేతిని జోబులో పెట్టుకుని మరో చేత్తో ఫోన్ చూసుకుంటూ లోపలికి వస్తున్న సూర్యని చూడగానే అందరూ గుటకలు మింగారు. వాళ్ళందరినీ ఒక చూపు చూశాడు. ఆ చూపుకి జడిసి స్టాఫ్ అందరూ కూర్చొని వర్క్లో మునిగారు. తన చాంబర్కి వచ్చి చైర్లో కూర్చున్నాడు సూర్య. సార్, మీటింగు టెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. ఒకసారి ఈ ఫైల్ చూడండి సార్. మీరు సైన్ చేస్తే సరిపోతుంది. అంతేకాదు ఈవినింగ్ ఫైవ్కి స్టార్ హోటల్లో మీటింగ్ ఉంది. ఇంకా తర్వాత నైట్ ఏడు గంటలకి అక్కడే డిన్నర్ ప్లాన్ చేశారు. మీకోసమైతే నేనేమీ చెప్పలేదు. వాళ్ళకి ఏమని సమాధానం చెప్పను సార్?
ఏం వద్దు చారి, వాళ్ళు డిన్నర్ చేసే వరకు కంపెనీ ఇచ్చి వచ్చేద్దాం. పార్ట్నర్స్ అందరూ వస్తారు కదా, వాళ్ళతో ఎందుకు గొడవ చెప్పు. సరే సార్, మీరు ఉంటారనే చెప్తాను అని చారి తన పనిలో పడ్డాడు. చారి ఏంటి సార్? కాఫీ పంపించు. సరే సార్ అని చారి బయటికి వెళ్ళగానే సూర్య సీట్ వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. దివ్యను తలుచుకొని వెంటనే ఆమెకి కాల్ చేశాడు. కానీ దివ్య ఫోన్ లిఫ్ట్ చేయలేదు. నవ్వుకున్నాడు సూర్య. ఎంత కోపం దీనికి, ఎలా అయినా దీని మనసుని మార్చాలి అనుకుని చారి కాఫీ పంపించడంతో కాఫీ తాగి మీటింగ్ రూమ్కి వెళ్ళాడు. నిద్ర లేచిన దివ్య ఫ్రెష్ అయి బయటికి వచ్చింది. టైం అప్పటికే పదకొండు. హాల్లో వచ్చి వచ్చి కూర్చుంది. గుడ్ మార్నింగ్ మేడం, కాఫీ ఇవ్వమంటారా? ఎంతో వినయంగా అడిగింది సర్వెంట్. ఏమీ వద్దు లలిత, నాకు ఏమన్నా కావాలితే నేను అడుగుతాను. కాసేపు నన్నెవ్వరూ డిస్టర్బ్ చేయకండి. నా కోసం మా అన్నయ్య వదిన వచ్చినా సరే ఇంట్లో లేదని చెప్పండి. నేను గుడికి వెళ్తాను అని తన బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చింది. పార్కింగ్ ప్లేస్ వైపు చూసింది. పదిహేను కార్లు ఉన్నాయి. అవన్నీ చూడగానే విరక్తి కలిగి బెంజ్ కార్ పక్కన ఉన్న తన స్కూటీ వైపు చూసింది. ఎంత డబ్బు హోదా ఉన్నా ఏం లాభం, మనిషికి నిజాయితీ అనేది ఉండాలి కదా. అబద్ధాలు చెప్తూ ఎదుటి వాళ్ళ ముందు ఎంతకాలం నటించినా చివరికి తప్పు ఒప్పుకొని తీరాల్సిందే కదా అనుకుని బెంజ్ కార్ వైపు తన స్కూటీ వైపు ఒకటికి రెండుసార్లు చూసుకుని, మీకు నాకు ఆకాశానికి భూమికి మధ్యన ఉన్నంత దూరం ఉంది. అంత ఎత్తులో ఉన్న మీరు నన్ను ఎందుకు కావాలి అన్నారో ఇప్పటికీ అర్థం కావటం లేదు అనుకుని మనసు బాధగా ఉండటంతో ఎప్పటిలానే గుడికి వెళ్ళింది. ఆమెకి తెలియకుండానే రెండు కార్లు ఆమెను ఫాలో చేశాయి. వాళ్ళు ఎవరో కాదు, సూర్య బాడీగార్డ్స్. స్కూటీ పార్కు చేసి కాళ్ళు కడుక్కొని గుడి లోపలికి వచ్చి కూర్చుంది దివ్య. పచ్చరంగు సింపుల్ చీర కట్టుకుంది. చేతికి రెండు గాజులు, మెల్లో బంగారపు గొలుసు, చెవికి పంజరం బుట్టలు పెట్టుకుంది. అసలే చిన్న ముఖం, ఆ ముఖంలోనే గీసినట్టుగా ఉండే కనుబొమ్మలు, సంపంగి లాంటి ముక్కు, ఎర్రని పాదాలు, ఎంతో అందంగా ఉంటుంది దివ్య. ఎత్తుకి తగ్గ బరువు, చక్కని శారీరక సౌష్ఠవంతో చూడచక్కగా ఉంటుంది.
సూర్యతో తన జీవితం ఎలా మొదలైందో తలుచుకొని ఎప్పటిలానే నాలుగు అయ్యే వరకు గుడిలో ఉండి ఇంటికి వెళ్ళి స్నానం చేసి దేవుని గదిలో కూర్చుంది. గత వారం రోజుల నుంచి దివ్య ఎక్కువ గుడికి వెళ్ళటం, గుడి నుంచి రాగానే దేవుని గదిలో కూర్చుని ఆరు అయ్యే వరకు పూజ చేసుకోవటం, పూజ పూర్తవటంతో గొడవ గోడకి ఆనుకుని అలానే కళ్ళు మూసుకుంది. సర్వెంట్స్ అందరూ అలానే చూశారు. దివ్య సూర్య పద్ధతి చూసి ఇద్దరి మధ్యన పెద్ద గొడవ జరిగి ఉంటుందని అందరూ సైలెంట్గా ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నారు. మీటింగ్ పూర్తవ్వగానే స్టార్ హోటల్కి వెళ్ళారు చారి సూర్య. వాళ్ళందరితో మీటింగ్ గంట వరకు కొనసాగింది. డిన్నర్ అక్కడే అయినా సూర్య డిన్నర్ చేయలేదు. ఆకలిగా లేదు అని ఒక టేబుల్ దగ్గర కూర్చున్నాడు. సార్ జ్యూస్ తీసుకోండి అని జ్యూస్ గ్లాస్ సూర్య ఎదురుగా పెట్టాడు Chari. Thank you Chari. Sir మధ్యాహ్నం లంచ్ కూడా చేయలేదు. ఫుడ్ ఆర్డర్ ఇవ్వమంటారా? తినే ఉద్దేశం ఉంటే వాళ్ళతోనే తినేవాడిని కదా చారి. నాకు ఆకలిగా లేదు, ఇంటికి వెళ్ళాక తింటాను అని జ్యూస్ తాగాడు. వాళ్ళ డిన్నర్ అవ్వగానే సూర్య వాళ్ళతో కాసేపు మాట్లాడి అక్కడే కూర్చున్నాడు. Sir car ready. ఒక్క నిమిషం చారి, కూర్చో అన్నాడు సూర్య. ఏమైంది సార్? చారి మాటకి ఒక చూపు చూశాడు సూర్య. దెబ్బకి మూసుకొని కూర్చున్నాడు చారి. ఫుడ్ రావడంతో చారి ఆశ్చర్యంగా చూశాడు. నేను ఆర్డర్ ఇస్తే వద్దన్నారు. నాకు తెలియకుండా ఈయన ఎప్పుడు ఆర్డర్ ఇచ్చుకున్నారు? ఏంటి చారి అలా చూస్తున్నావు? ఫుడ్ చల్లారిపోతుంది, తొందరగా తిను అన్నాడు సూర్య. సార్ నా కోసం ఫుడ్ ఆర్డర్ చేశారా? ఒక చూపు చూశాడు సూర్య. టెన్ మినిట్స్లో నువ్వు కారులో ఉండాలి, ఫాస్ట్గా తినేసిరా అని సూర్య బయటికి వెళ్ళగానే చారి వేడివేడిగా ఉన్న బిర్యానీ చూసి లొట్టలేసుకొని తిన్నాడు. వర్క్ విషయంలో పని రాక్షసుడు అయినా కేరింగ్ విషయంలో మాత్రం సార్ సూపర్ అని సూర్యని మెచ్చుకొని గబగబా బిర్యానీ తిని హ్యాండ్ వాష్ చేసుకుని కారు ఎక్కాడు చారి. కారు ఇంటికి పోనివ్వు చారి, రేపు ఎర్లీ మార్నింగ్ నైన్కి వచ్చేయ్ ఇంటికి, సరేనా? సరే సార్ అని సూర్యని ఇంటి దగ్గర డ్రాప్ చేసి చారి ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వచ్చిన సూర్య సోఫాలో కూర్చొని తలకి తల వెనక్కి వాల్చాడు. బాగా నీరసంగా వచ్చింది తనకి. మెల్లగా అతని వైపు పూజగది వైపుకి వెళ్ళింది. కానీ అక్కడ దివ్య లేదు.
Sir water. Thank you అని వాటర్ తాగి గ్లాస్ ట్రేలో పెట్టి, వంట మీరు చేయకండి, మీరు మీ రూమ్కి వెళ్ళండి అని సర్వెంట్స్తో చెప్పి ఫ్రెష్ అయ్యి దివ్య రూమ్కి వచ్చాడు. సోఫాలో కూర్చుని విండో బయటికి చూస్తూ దీర్ఘ ఆలోచనలో ఉంది దివ్య.